ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా కొన్ని వర్గాలు ఉన్నాయని, అసలు కృష్ణమాదిగ గారు స్థాపించినటువంటి ఎంఆర్పిఎస్లోనే వర్గాలు ఉన్నాయా, లేకపోతే ఈ మధ్యకాలంలో ఏపీ ఎంఆర్పిఎస్ అని, ఆంధ్రప్రదేశ్ ఎంఆర్పిఎస్ అని, కొత్తగా కూడా నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ అని కొత్తగా కూడా వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు మీకు సపోర్ట్ ఉన్నారా, లేకపోతే మీ ఎంఆర్పిఎస్లోనే వర్గాలు ఉన్నాయంటారా?
ఇక్కడ ఎంఆర్పిఎస్ అనేది మా కృష్ణన్న తప్ప ఇక్కడేదో వాళ్ళ పొట్టతిప్పలకి ఏదో ఉద్యమం పెట్టుకుంటారు తప్ప ఏమి ఉండదు అక్కడ. ఏదో వాళ్ళ పొట్టతిప్పలకి ఉద్యమం పెట్టుకోండి, బతకడానికి కావాలి కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్నారు, ఉద్యమం నుంచి వెళ్ళిపోయి పక్కగా నెట్టేసిన వాళ్ళు ఏం చేస్తారు? ఏదో ఉద్యమాలు పెట్టుకొని సంపాదించుకొని బతుకుంటారు, బతికేసుకొని ఇబ్బంది ఏం లేదు. ఆయన విమర్శించి ఆయన గురించి కాంట్రవర్షన్ చేసుకొస్తే ఆయన దాకా అవసరం లేదు. మేము టౌన్లో ఉన్న వాళ్ళు మేము ఉన్నాం, గట్టిగానే ఉంటాం. అన్నీ మేము డిసైడ్ అయ్యి మేము ఈ ఉద్యమానికి పనిచేయడానికి వచ్చాం తప్ప అన్నదాకా వెళ్ళి అన్న గురించి విమర్శించుకొని ఏదో ఉద్యమాలు పెట్టుకొని చేసుకుంటే ఆ చెట్ల కింద కూర్చోవడం తప్ప అక్కడ వాళ్ళు ఏం చేసేది ఏం లేదు. చెట్ల కింద కూర్చొని అర్జీలు రాసుకొని ఏదైనా వస్తే సెటిల్మెంట్ చేసుకోవడం తప్ప సీన్ ఏమి ఉండదు. కానీ ఏదైనా కానీ కృష్ణన్నే లీడ్ చేస్తాడు. ఇండియాలో ఎక్కడైనా సరే కృష్ణన్న వర్గమే ముందుంటది. ఎన్ని వర్గాలు వచ్చినా ఆ చెట్ల కింద కూర్చొని అర్జీలు పెట్టుకొని చేసుకోవడం తప్ప ఏం లాగేది ఏమి ఉండదు అక్కడ.
చలో హైదరాబాద్ కార్యక్రమం లక్ష డప్పులు వేల గొంతులతోటి హైదరాబాద్ సిటీని దడదడలాడించేటట్టుగా ఎంఆర్పిఎస్ కంకణం కట్టుకుంది. దేనివల్లంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఫస్ట్ రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ అసెంబ్లీలో పెట్టి చేస్తానని ఫస్ట్ మాట ఇచ్చినోడు రేవంత్ రెడ్డి. కొన్ని నోటిఫికేషన్ పడ్డా అన్నీ ఆఫ్ చేసి ఫస్టే ఎంఆర్పిఎస్కి ఇస్తానని మాట ఇచ్చినోడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాట మీద నిలబడకుండా మాలల మాటిని అప్ అండ్ డౌన్లో మాట్లాడుతున్నాడు. దానికని మా జాతీయ అధ్యక్షుడు మాదిగల ముద్దుబిడ్డ మందాకృష్ణ మాదిగ నిర్ణయం తీసుకున్నాడు. చలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతులతోటి హైదరాబాద్ మా శక్తి, మాదిగల శక్తి ఏందోనని చూపించడానికి రెండు రాష్ట్రాలలో తీవ్రంగా తిరిగి అన్ని సంఘాలు ఆకలికి బ్రాహ్మణులు కూడా మద్దతు ఇచ్చారు ఈ రోజున. ఎందుకంటే మేము ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు కార్మికుడు, ఆ నగరంలో ఉన్న డప్పులోళ్ళు మొత్తం చలో హైదరాబాద్కి మీరు మన మాదిగలకు సంబంధించిన విషయం కాబట్టి లోన్లు కూడా మీకు డప్పులోళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది. దానికి ఎంఆర్పిఎస్ పోరాడింది. ఆ కారణంగా నగరంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు చలో హైదరాబాద్ 7వ తారీఖు రావాలని, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు హైదరాబాద్ రావాలని, జయప్రదం చేయాలని కోరుతున్నా.
వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖు లక్ష డప్పుల 1000 గొంతుల మహాసభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఫిబ్రవరి 7వ తారీఖున లక్ష డప్పుల 1000 గొంతుల మహాసభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఫిబ్రవరి 7వ తారీఖు లక్ష డప్పుల 1000 గొంతుల మహాసభను వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సాధిస్తాం, సాధిస్తాం,
ఏబిసిడీలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం,
ఏబిసిడీలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం.
ఏబిసిడీలు సాధిస్తాం.